ఒక దళితుడిని గ్రామ బహిష్కరణ చేశారు. గ్రామ బహిష్కరణ చేయటం అనేది చాలా తప్పు. కాబట్టి ఎవరు దీన్ని పట్టించుకోలేదు. పట్టించుకోవాల్సింది ఎవరు? వీళ్ళు ఏమన్నా కేసు పెడితే అది స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయిన తర్వాత తర్వాత కోర్టుకి వెళ్తుంది. కోర్టు అనేది ఇది తప్పు అని చెప్పి కోర్టు చెప్పింది. కోర్టు చెప్పిన మాటకి మనం శిరస వహించాల్సిందే అనమాట. అది వాస్తవంగా తప్పే కాబట్టి ఇది తప్పే అని చెప్పింది. సో ఇక్కడ ఏం జరిగిందంటే, ఏదో పార్టీ నాయకుడు అట, ఆ రిపబ్లిక్ డే ఏదో పార్టీ అనేది ఉందా, ఆ పార్టీలో ఉన్న నాయకుడు ఆ వ్యక్తిని ఆ గ్రామ పెద్దలు గ్రామ బహిష్కరణ చేసిన తర్వాత ఎవ్వరూ దీన్ని పట్టించుకోలేదు. కాబట్టి దీనికి బాధ్యత అక్కడ ఉన్న సిఐ గారిది, అలాగే కలెక్టర్ గారిది, తర్వాత ఆ లోకల్ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారిది. ఈ కేసు అనేది ఎందుకు పట్టించుకోలేదు, అతనికి న్యాయం జరగలేదు, గ్రామ బహిష్కరణ చేయటం ఏంటని చెప్పి సుప్రీంకోర్టులో పవన్ కళ్యాణ్ గారిపై కేసు వేశారు. గ్రామ బహిష్కరణ అంటే చాలా తప్పు. ఎవరిని కూడా గ్రామ బహిష్కరణ చేసే హక్కు అనేది ఎవరికీ లేదు. కానీ ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈ గ్రామ బహిష్కరణ చేసిన దానికి అసలు పవన్ కళ్యాణ్కి ఏం సంబంధం అన్నట్టుగా నాకైతే అర్థం కాదు.